నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, ప్రతి ఒక్కరూ అడిగేది ధనం కావాలి మాకు, లక్ష్మి కావాలి, డబ్బులు కావాలి అని ఖచ్చితంగా అడుగుతారు.
అవును. <laughs>
ఎందుకంటే అట్లా ఉంది మన లైఫ్ స్టైల్స్ కూడా అట్లానే ఉన్నాయి. డబ్బు లేకపోతే క్షణం కూడా గడిచేటటువంటి పరిస్థితి లేదు.
అవును. అవును.
అట్లనే ఇబ్బందులు పడుతున్నారు. మరి అమ్మవారి అనుగ్రహాన్ని చాలా ఈజీగా మనం పొందొచ్చా?
ఆ! తప్పకుండా.
ఏమైనా చిన్న చిన్న రెమెడీస్ తో అసలు అమ్మవారు కరుణిస్తారా మనల్ని?
నిజం.
ఏమైనా రెమెడీస్ ఉన్నాయా చెప్తారా?
ఓకే అమ్మా. చెప్తాను. ఇప్పుడు చాలా మందికి ఏందంటే అసలు ఎప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉండే వాళ్ళే చాలా మంది మనం చూసుంటాం. ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను ఇలా అయిపోయాను, అలా అయిపోయాను ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటారు. నిజం కూడా అంతే. బట్ వీళ్ళకి వచ్చి ఏందంటే చిన్న చిన్న రెమెడీ వల్ల అంటే వాళ్ళు చేసుకోవచ్చు. బట్ ఇంట్లో వాళ్ళు చేసుకుని ఓకే మంచిగా అయితే చాలా సంతోషం. ఒకవేళ అలా కాకపోతేనే మన దగ్గర అపాయింట్‌మెంట్ తీసుకోమని చెప్పి మనం చెప్తాము.
యా యా యా.
సరే, ఫస్టు ఏందంటే ఇంట్లో మనం ఎప్పుడైనా కానీ శంకు ఉంది చూడండి. అంటే వలంబురి శంకుని అంటారు. దాన్ని అసలు మంచి క్వాలిటీగా తీసుకొని శంఖం అంటారు మీరు.
శంఖమా? ఓకే.
అది వచ్చి ఏందంటే ఒక చిన్న ఒక దానికి ఒక ప్లేట్ అవి తీసి పెట్టుకొని దాంట్లో వాటర్ పోసి పెట్టాలి శంకులు. ఎప్పుడు ఆ వాటర్ ఉంటది దేవుడి దగ్గర.
దక్షిణావృతం శంఖమా లేకపోతే ఏదండి?
తమిళ్‌లో వలంబురి అంటారు. వలంబురి అంటే రైట్.
రైట్, రైట్ అంటే దక్షిణం.
దక్షిణం అంతే. అది.
తూర్పుకి రైట్ అంటే దక్షిణమే కదా.
ఆహా! అంటే వాళ్ళు వలంబురి శంకుని మేము చెప్తాము అది.
అంతే. దక్షిణావృత శంఖమే అయితే.
ఆహా! అది పెట్టి దాంట్లో ఏందంటే అది కూడా ఏందంటే చాలా పవిత్రమైనది ఉంటది. కొన్ని దోషాలు ఉండేది ఉంటది. అవును.
ఎలా తెలుస్తుంది మరి మనకి?
మనం అది పెట్టిన 1 వీక్‌లోనే తెలిసిపోతది మనకు.
మన ఇంట్లో ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంటాయి?
ఆ!
అమ్మో బాబోయ్, అప్పుడు దాన్ని ఏం చేయాలి మరి?
ఉంటుంది. <laughs> తీసుకెళ్ళి మళ్ళీ ఎక్కడన్నా నదిలో వదిలేవాలి.
ఒకవేళ నదిలో.
హ్మ్.
ఓకే.
అయితే పెడితే మంచిది జరుగుతది. ఎందుకంటే ఇప్పుడు కుబేరుడి దగ్గర ఉండేది ఏంది? శంఖనిధి, పదుమనిధి అని అంటారు. పదుమం అంటే పద్మం అంటే లోటస్. శంఖం అంటే శంఖ్.
ఇదే.
ఓకే. ఈ రెండుదా ఉంటుంది ఆయన దగ్గర. అది ఎన్నో కోట్ల విలువైనది అని ఆయన దగ్గర చెప్తూ ఉంటారు. అందుకే ఆయనకు ఇద్దరు ఇప్పుడు మనకి ఎట్లా దేవుడు విష్ణుమూర్తి దగ్గర ఇట్లా ద్వారపాలకులు ఇద్దరు ఉన్నారో, కుబేరుడి దగ్గర కూడా ఇలా ఇద్దరు ఉంటారు.
బా.
శంఖం, పద్మం అని ఇద్దరు నిధులు అనమాట వాళ్ళిద్దరు. సో అందుకే శంఖకు అంత మంచి ఒక ఇది ఉంటుంది. బట్ అది మన ఇంట్లో దీపం అంటే మన దీపం వెలిగించేసి మామూలుగా రెగ్యులర్‌గా వాటర్ పోసి పెడతాము, దాంట్లో పోసి పెట్టాలి. ఇది వీక్లీ వన్స్ ఆ వాటర్ చేంజ్ చేయవచ్చు. అది ఒక్కటి. నెక్స్ట్ మన ఇంట్లో ఎప్పుడైనా కానీ ఉప్పులో అంటే పెద్ద ఉప్పు కల్లుప్పులో ఏం చేయాలంటే లవంగం ఉంటుంది కదా! లవంగం ఒక 3 వేసి అది కూడా ఒక చిన్న బౌల్లో పెట్టి ఒక అంటే మనం ఈశాన్యంలో పెట్టవచ్చు, లేదు పూజ గదిలో పెట్టవచ్చు. సో ఈ రెండు పూజ గదిలోనే ఇవి రెండు కూడా పెట్టవచ్చు. నెక్స్ట్ మనం వచ్చి ఏంటంటే గోరింటాకు పెట్టుకుంటాం చూడండి, దాని సీడ్స్ ఉన్నాయి కదా, అది కూడా ఒక చిన్న బౌల్లో వేసి పెట్టవచ్చు. అంటే ఇది ఎందుకంటే గోరింటాకు అంటే జనరల్ గానే వచ్చి లక్ష్మీ కటాక్షం ఇచ్చేది.
అవును, అని చెప్తారు.
మీకు అసలు ఏదైనా మంచి విశేషాలు ఏదైనా చూడండి, ఎప్పుడు మెహందీ పెట్టుకునే వాళ్ళు అసలు దానికి ఒక ఫెస్టివల్ ఒకటి పెట్టేసుకుంటారు అసలు పెళ్లి ముందుగా రోజు కూడా కదా.
అవును అవును.
సో అక్కడ ఏంటంటే దానికి సంబంధించిన సీడ్ వచ్చి మనకు వచ్చి అంత మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది.
గోరింటాకు విత్తనాలు విత్తనాలు పెట్టుకోవాలి.
విత్తనాలు పెట్టుకోవాలి. ఒక చిన్న బౌల్ అది కూడా పెట్టేసుకోవచ్చు.
ఓ, ఇన్నని ఏమైనా పెట్టుకోవాలో? కొన్ని అన్ని సరిపోతాయి.
కొన్ని పెడితే చాలు.
అన్ని.
ఇదంతా లక్ష్మీ కటాక్షం ఇచ్చేది అనమాట మనకి ఇంట్లో. సో ఎప్పుడైనా చూడండి, దేవుడి గదిలోనే పెట్టాలి.
ఇది దేవుడి గది దగ్గర పెట్టు. దేవుడి గదిలో.
ఇప్పుడు లవంగము, ఉప్పు, ఇదంతా చాలా మంచి శంఖం. అసలు ఇవంతా మనకేందంటే భగవంతుడు ఇచ్చిన, అసలు చాలా వరకు ఏంటంటే పెద్ద పూజలు చేసుకోలేము మేము, అట్లానే వాళ్ళకి ఇది చేసుకుని మంచిది. అయితే కొంతమంది చూడండి తాబేలుది పెట్టి పెడతారు కదా, తాబేలు అస్సలు చెప్పాలంటే అది చాలా మంచి ఐశ్వర్యం మనకు.
అవును అవును, వాటర్లో వేసి పెడతారు.
భగవంతుడు ఆయన విష్ణుమూర్తి రెండే అవతారందా తాబేలు అవతారం, కూర్మ అవతారం.
అవును, కూర్మ అవుతారు.
బట్ దాని తర్వాతనే అన్ని అష్టైశ్వర్యాలు అక్కడి నుంచే వచ్చింది మనకు, సముద్రంలోంచి.
అవును అవును
లక్ష్మీదేవి కానీ, ఇంద్రుడిగా రాజయోగం కానీ ప్రతిదీ వచ్చింది అక్కడి నుంచి.
అవును అవును.
అందుకని తాబేల్ని చాలా మందులు అసలు లక్కీగా అసలు అది ఇంట్లో ఒక చిన్న సింబల్, అది ఒకటి ఏదైనా విగ్రహం లాంటివి ఉంటైనా కూడా మంచిది అంటారు. సో అది కూడా నిజం. మొన్న కూడా ఆయన అది గురువారం రోజు కూర్మ జయంతి వచ్చింది.
కూర్మ జయంతి జరిగింది. అవును.
అసలు నాకు అసలు ఆయన 10 years back దర్శనం ఇచ్చాడు, సేమ్ కూర్మ జయంతి రోజే.
ఓ అద్భుతం.
సో అట్లా చాలా వరకు ఇట్లాంటి విషయాలు మిరాకిల్స్ జరుగుతూనే ఉంటది.
బా.
ఇప్పుడు కూర్మ జయంతి నాకు అప్పట్లో ఒక 15 years back నాకు గుర్తులేదు. బట్ అయితే మేము అంటే కూర్మంది మొక్కుతాం ఇంట్లో, కానీ అప్పట్లో అంత ఆయన గురించి ఆ జయంతి అనేది గుర్తు లేకపోవచ్చు. బట్ అయితే మా మదర్ ఇక్కడ నుంచి హైదరాబాద్లో ఉంటే అప్పుడు వాళ్ళు కాల్ చేసి అక్కడ చెప్పారు చెన్నైలో ఉన్నప్పుడు. వాళ్ళు ట్రై చేస్తున్నారు, నాకు అసలు ఫోన్ అందుబాటులో లేదు. తర్వాత ఏమైందంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ దగ్గర ఒక బుక్ ఉన్నది. అక్కడ ఫ్యాన్ గాలికి అవి తిరుగుతూ ఉంటే తాబేలు వరకు కనిపిస్తుంది, ఆయన ఫోటోనే కనిపిస్తుంది, ఆయన మంత్రం అక్కడ.
బా
ఆ రోజు ఆయన జయంతి.
బా బా, ఏం మిరాకిల్స్ అసలు నిజంగా
<laughs> అసలు నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే మేము సాలగ్రామ పూజలు కూడా చేస్తాం, మా ఇంట్లో చేస్తాం.
చేస్తారు మీ ఇంట్లోనా? ఓ, ఏమేమి ఉన్నాయి?
ఆయన కూర్మం, మాకు కూర్మ అవతారంలోనే ఉంటాడు ఆయన.
ఉన్నారా? అద్భుతం.
అసలు నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్. జనరల్గా లేడీస్ అది టచ్ చేయకూడదు, మేము టచ్ చేయకుండా పూజలే చేస్తాం. ఆయన అసలు చాలా పవర్ఫుల్. అంటే ఆయన ఉన్నారంటే ఆ వైబ్రేషన్ ఎట్లా విష్ణుమూర్తి టెంపుల్లో ఎంత వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ ఉందో అలానే మన ఇంట్లో ఉంటుంది ఎప్పుడు ఎప్పుడు నిత్యం ఉంటాడు కదా ఆయన. అందుకని ఎందుకంటే శిలా రూపంలో తను అసలు నిత్య స్వరూపం ఆయన. అసలు చెప్పాలంటే శాలగ్రామం పెట్టుకోవచ్చు,
తెచ్చి పెట్టుకోవచ్చు అయితే. చాలా మంది ఉంగరాలుగా పెట్టుకుంటారు మేడం, అలా పెట్టుకోవచ్చా?
జెంట్స్ పెట్టుకోవచ్చు.
ఆడవాళ్ళు పెట్టుకోవచ్చు.
ఆడవాళ్ళు ఏంటంటే అసలు శాలగ్రామం ముట్టుకోకూడదు. అయితే వీళ్ళు ఏంటంటే పూజలు చేసిన అభిషేకం చేస్తే కూడా వాళ్ళు ఏంటంటే అసలు అవి టచ్ చేయకుండా దానికి సెపరేట్ ఒక బౌల్ లాగా పెట్టుకుని అలాగా చేయాలి. అయితే అంత పవర్ఫుల్ ఆయన అసలు మనకు అన్ని గుర్తు చేస్తాడు. అసలు ఇప్పుడు మీరు చెప్పాలంటే తాబేల్ది మనం ఒక చిన్న విగ్రహం పెట్టి మొక్కినా మంచిది, లేకపోతే మన ఇలాంటి సాలగ్రామం దొరికినా కూడా ఓకే. చాలా మంచిగా ఉంటది ఆ ఇంట్లో. బట్ ఇప్పుడు ఎందుకంటే ఇవన్నీ అష్ట ఐశ్వర్యాలు ఇచ్చేది. ఆయన వచ్చి రెండే అవతారం ఆయన వచ్చిన తర్వాత భగవంతుడు ప్రతీదీ మనకిచ్చిండు. అందుకే చాలా మంది చూడండి సెంటిమెంట్‌గా అందరూ ఆ రింగ్ పెట్టేసుకుంటారు.
పెట్టేసుకుంటున్నారు.
అవును. పెట్టిన తర్వాత చాలా బాగైన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొన్ని జాతకాలకు అసలు ఎందుకు సెట్ అవ్వట్లేదనంటే వాళ్ళకి ఏమైతుందంటే అది ఒకవేళ మీరన్నట్టుగా సాలగ్రామ్ స్టోన్‌లో వాళ్ళు ఒక డాలర్ లాగా వేసుకుంటారు. లేకపోతే రింగ్ లాగా పెట్టేసుకుంటారు. బట్ అయితే అది ఒకవేళ ఏదైనా దోషం ఉంటే వాళ్ళకి సెట్ అవ్వకపోవచ్చు. అది కూడా ఒరిజినల్ స్టోన్ లేకపోయినా కూడా ప్రాబ్లమే ఉంటాయి కదా!
ఏం ప్రాబ్లం ఉంటుంది.
అసలు అంతే. అది వరకు ఉంటుంది. సో, ఐశ్వర్యం ఇచ్చేది ఈయన స్వామివారిది విగ్రహం ఉన్న, ఫోటో ఉన్నా పెట్టేసుకోవచ్చు. సో, కూర్మస్వామి అంటే మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్‌లో ఉంది కదా!
అవును, శ్రీకూర్మం.
శ్రీకూర్మం ఉంది. మేము వెళ్ళున్నాము. చాలా మంచిగా ఉంటది. ఆయన దగ్గర వెళ్లి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అసలు చాలా మంచి పొజిషన్‌కొచ్చాము. అందరూ కూడా బాగున్నారు.
ఓ వెళ్ళాలి అయితే, అందరం వెళ్ళాలి.
నా క్లయింట్స్ కూడా చాలా మంది వెళ్లి ఉన్నారు. <laughs> అవును. ఎందుకంటే మీకు ఇంకో విషయం చూడండి. అక్కడ 2 గజస్తంభాలు ఉంటది. అసలు ఒకటి ఏందంటే రియల్‌గా అప్పుడు ఉన్నది. అయితే రామానుజుడు వారు వచ్చిండ్రు కదా! అప్పుడు ఆ టెంపుల్‌కొచ్చి దర్శనం చేసుకున్నప్పుడు అంత ముందుగా అందరూ ఆయనని శివుడిని అనుకునే వాళ్ళంట.
ఓ ఓకే, ఇట్లా ఉంటుంది కదా.
ఎందుకంటే ఇట్లా లింగ రూపంలో ఉండేదాని వల్ల.
ఓ ఓకే ఓకే.
సో, దానివల్ల ఏమైతుందంటే తను వచ్చి లేదు ఈయన విష్ణుమూర్తిదని ఆయన చెప్పేవారు. లేదు ఇది శివలింగం లాగానే ఉంది అని శివుడి లాగానే కొలిచేవారు. సరే అని చెప్పి ఆయన ఒక స్వామివారి నామాలు చెప్పి కొన్ని పాటలు పాడుతున్నప్పుడు అది ఆటోమేటిక్‌గా వేరే పక్కకు తిరిగింది. ఏది అసలు కూర్మం.
కూర్మమా?
కూర్మం తిరిగిన తర్వాత ఏమైందంటే అక్కడ ఒక గజస్తంభం ఉంది. అసలు ఒక టెంపుల్ 2 ఉండదు కదా! ఇటు ఒకటి ఉంటుంది, అటు ఒకటి ఉంటుంది. <laughs> అసలు ఇవన్నీ ఆయన ఒక చూడండి రామానుజుడు
అప్పుడు అర్థమవుతుందా అది కూర్మం అని?
కూర్మం. అసలు ఇప్పుడు కూడా చూస్తే కూర్మం అసలు ఆయన చెప్పిండు అసలు.
ఆయన సైడ్కి తిరిగి.
సర్లే ఆయన చెప్పిన పాటకు అట్లనే తిరిగింది కదా! అది. తిరిగి అసలు వేరే సైడ్ వచ్చింది. అందుకే గజస్తంభం అయితే ఫస్ట్ ఉన్నది ఉండాలని చెప్పి ఆ టెంపుల్‌లో కూడా చూసారంటే ఇటు వెళ్ళి లోపల వెళ్ళి దర్శనం చేస్తే ఆయన ఫేస్ ఇటు చూసినట్టుగా ఉంటది. ఎప్పుడైనా టెంపుల్ నుంచి మనం బయట చూసినట్టుగానే దర్శనం ఇస్తాడు కదా! ఈయన అట్లా కాదు, లోపల వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి.
ఓకే ఓకే ఓకే,
ఈ ఆపోజిట్ డైరెక్షన్‌లో చూసినట్టుగా ఉంటాడు.
చూస్తూ ఉంటే అద్భుతం అద్భుతం.
అసలు. అయితే పక్కనే మన అరసవల్లి సూర్యనారాయణ టెంపుల్ కూడా ఉంది.
ఉంది. అవును అవును అవును, చాలా పవర్ఫుల్.
మీకు తెలుసు కదా! అసలు చాలా పవర్‌ఫుల్ టెంపుల్ అది కూడా.
<chuckles>
అయితే కూర్మం ఎవరైనా కానీ శ్రీ కూర్మం వెళ్ళి కూడా వెళ్ళి వచ్చిన తర్వాత కూడా చాలా బావుంటుంది.
పెట్టుకోవచ్చు ఇంట్లో.
తాబేలు కొంతమందికి రియల్‌గా ఉండేది
రియల్ ఉంటాయి. అవును, పెంచుకోవచ్చా?
అది కొంతమందికి అస్సలు సెట్ అవ్వదు.
సెట్ అవ్వదు.
హుహు.
టర్టిల్స్ రూపంలో ఉంటాయి చైనీస్, అవి కూడా పెట్టుకో.
అది కూడా పెట్టుకోకూడదు. జస్ట్ ఇంట్లో బొమ్మల్లాగా పెట్టుకోవచ్చు కానీ రియల్ ప్రాణంతో ఉండేది అట్లా పెట్టేసుకోకూడదు.
రియల్వి పెట్టుకోకూడదు. రైట్ రైట్.
అసలు.
ఇవి ఇట్లాంటి ఈ టిప్స్ ఫాలో చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది అంటున్నారు.
అవును. ఉంటుంది.
అద్భుతం మేడం, డెఫినెట్ గా శ్రీ కూర్మావతారం చాలా చాలా వైభవమైనటువంటి అవతారం, ఎందుకంటే అంత పెద్ద మంది.
అవును.
రైట్ మేడం, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్కారం.
నమస్కారం.